అందరికీ నమస్తే. కేసీఆర్ కూతురు తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నారు. ఆ పార్టీకి వ్యతిరేకంగా లెటర్లు రాసిండ్రు. ఆ పార్టీ అంటే ఆ పార్టీ నడిపించేటటువంటి నాయకుల మీద కొంత అసంతృప్తిగా ఉన్నారు అనేది గత నెల రోజులుగా వినపడుతున్నటువంటి చర్చ. ఆమె జాగృతి అధ్యక్షురాలుగా ఉంది. జాగృతికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు పార్టీ టవల్ కూడా యూజ్ చేయట్లేదు. కేసీఆర్ అన్నా కేటీఆర్ అన్నా ఇక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, భిన్న అవి అసలు ఇక విభేదాలు చాలా ఉన్నాయి పార్టీలో. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే జూన్ రెండో తారీఖే రాబోయేటటువంటి వారం రోజులలో కవిత కొత్త పార్టీ పెట్టబోతా ఉంది అనేటటువంటి ఇలాంటి అంశాలన్నిటికీ సంబంధించి ఆ సంబంధించి కొంత హల్చల్ అయిపోయింది. ఒక లెటర్ కూడా రాసింది ఆమె. ఇరవై ఏడో తారీఖున జరిగినటువంటి ఆ లెటర్లో అది ఇంటర్నల్ గా రాసింది. ఆమె ఆ పైలట్ లో ఉంది, సిగ్నల్స్ లేవు, పార్టీ గురించి ఆలోచన చేసి లెటర్ లో రాసింది. ఆ లెటర్ అంతా కూడా హల్చల్ అయిపోయింది, సోషల్ మీడియా హల్చల్ అయిపోయింది. డాడీ మీరు ఇంకో కొంచెం బీజేపీ గురించి మాట్లాడితే బాగుండేది, సో అది ఏ మంచి మాట్లాడిండ్రు ఏ చెడు మాట్లాడిండ్రు అనేది సో వాళ్ళ డాడీకి రాసేటటువంటి ప్రయత్నం చేసింది. సో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ జరుగుతూ ఉంది బీఆర్ఎస్ లో. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా లాస్ట్కి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఫస్ట్ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అరే ఇదంతా నిజమేనా, కవిత విడిపోతుందా, కొత్త పార్టీ పెడుతుందా, కేటీఆర్ కి తర్వాత కవితకి, కేసీఆర్ కి కవితకి మధ్యలో చాలా గ్యాప్ వచ్చిందా, ఏం జరగబోతా ఉన్నది, వైఎస్ షర్మిల పార్టీ పెట్టినట్టు కవిత కూడా పార్టీ పెట్టబోతా ఉందా, పెడితే దానికి ఏం పేరు పెట్టబోతా ఉన్నారు, దానికి ఏ లోగో పెట్టబోతా ఉన్నారు, ఏ కార్యకర్తలని నాయకుల్ని దాంట్లో తీసుకుపెట్టబోతా ఉన్నారు, ఇదంతా వైరల్ అవుతా ఉన్నది, వైరల్ అవుతా ఉన్నది. ఇక నిజమే నిజమేనా కాదనేది మరి అది వాళ్ళే తేల్చాలి. కానీ దీనికి సంబంధించినటువంటి విషయం మీద బుజ్జగించేదానికి కేసీఆర్ డైరెక్ట్ కేసీఆరే వాళ్ళ కూతురు దగ్గరికి రాయబారానికి మీరు వెళ్ళి కొంత చర్చ జరపండి, ఇట్లా సోషల్ మీడియాలో నడుస్తా ఉన్నది అని చెప్పి ఆ మరి రాజ్యసభ ఎంపీ రాజ్యసభ ఎంపీ దామోదర్ గారిని పంపించారట. రాజ్యసభ ఎంపీ దామోదర్ గారిని ఆ తర్వాత అడ్వకేట్ అడ్వకేట్ గంటమోహన్ రావు గారితో కలిసి మరి కవిత నివాసానికి అయితే వెళ్ళి సుదీర్ఘమైనటువంటి చర్చ, అసలు ఎట్లా జరగబోతా ఉంది, ఏం జరగబోతా ఉంది అని కవిత ఇంటి దగ్గరికి వెళ్ళి నందినగర్ లో ఉన్నటువంటి హైదరాబాద్ నందినగర్ లో ఉన్నటువంటి ఇంటి దగ్గరికి వెళ్ళి దాదాపుగా ఒక మూడు గంటల పాటు అయితే సమావేశం అయితే నిర్వహించిండ్రు అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో నడుస్తా ఉన్నది. మాట్లాడినటువంటి తదనంతరం తా మాట్లాడితే కూడా నేను ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకురాలుగా రాసిన లెటరే తప్ప పార్టీకి సంబంధించిన ఎటువంటి వివాదాలు విభేదాలు కావచ్చు, లేకపోతే మాకు ఎటువంటి ఇంటర్నల్ గా ఏం లేవు అని చెప్పి మరి కవిత చెప్పినట్టు కూడా సమాచారం ఉంది అని చెప్పి సో సోషల్ మీడియాలో కొద్దిగా అటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా పోస్టులు చేస్తా ఉన్నారు. ఏం లేదు, ఇదంతా ఆమె కొత్త పార్టీ పెట్టదు, ఏం పెట్టదు. సరే, ఎవరి ఇది వాళ్ళు వ్యక్తం చేయొచ్చు, ఎవరి వాళ్ళు వ్యక్తం చేయొచ్చు కాబట్టి సో అట్లా అధినేతకైతే చెప్పింది అనేటటువంటి విషయం మీద ఆ ఈమె పార్టీ కొత్త పార్టీ పెడుతుందా, లేకపోతే లేకపోతే మళ్ళీ ఏమన్నా ఈ లెటర్కి సంబంధించిన అంశాలు కానీ, లెటర్కి సంబంధించి ఆమె కూడా నేను చాలా ఇంటర్నల్ గా రాసుకున్నటువంటి లెటర్ అది బయటికి వచ్చేసింది. మరి కావాలనే బయటకు వచ్చిందా, లేకపోతే రాకూడదే వచ్చిందా, నిజంగానే కవిత మధ్యలో విభేదాలు ఉన్నాయా అనేది కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఎందుకనంటే స్థానిక సంస్థల ఎన్నికల వరకు తెలవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలలో ఎవరు ఎవరికి ప్రచారం చేస్తారు, ఎవరు ఎవరికి పోటీ చేస్తారు, బీఆర్ఎస్ పార్టీలో మరి కొత్త రాజకీయం ఏమైనా జరుగుతా ఉందా, గులాబీ పార్టీలో ఆ మరి గుబులు మొదలైందని, లేకపోతే కారు పార్టీలో లుకలుకలు మొదలైనటువంటి టైటిల్స్ కి ఏమైనా కొత్త రూపు ఏమన్నా మరి మనం చూడబోతా ఉన్నామనేది చూడాలి. కానీ కానీ కవిత మాత్రానికి, ఎందుకంటే వెళ్ళినటువంటి రాజ్యసభ ఎంపీ దామోదర్ గారు కానీ, లేకపోతే అడ్వకేట్ అడ్వకేట్ గారితో కానీ చాలా సున్నితంగా మాట్లాడినట్టు ఆ, అయితే సమాచారం అయితే ఉంది. మరి చూడాలి, ఎందుకంటే ఆ గత కొన్ని రోజుల తర్వాత అతి త్వరలోనే ఈ విషయాలకు సంబంధించి కేసీఆర్ తోటి కల్వకుంట్ల కవిత కూడా భేటీ కాబోతా ఉన్నది. సుదీర్ఘమైనటువంటి భేటీ వీళ్ళంతా కూడా నిర్వహించబోతా ఉంది. నిర్వహించిన తర్వాత పార్టీ కార్యాచరణ కావచ్చు, లేకపోతే భవిష్యత్ కార్యాచరణ, ఎవరికి వారి సొంత భవిష్యత్ భవిష్యత్ కార్యాచరణ అనేది మరి ఎట్లా చెప్పబోతా ఉన్నారు అనేది మాత్రానికి కొంత భేటీ కూడా నిర్వహించబోతా ఉన్నారు ఈ మధ్య కాలంలో నుంచి తెలుస్తా ఉన్నది. కానీ మరి ఈ పరిస్థితులన్నీ కూడా చూస్తే ఇప్పుడే కవిత కొత్త పార్టీ పెట్టడము, లేకపోతే వీళ్ళని విభేదించి వెళ్ళడము అనేది మాత్రానికి ఆ అది కొంత జరిగేటటువంటి అవకాశం అయితే పర్సంటేజ్ తక్కువ, జరిగే అవకాశాలు మాత్రానికి తక్కువగా ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు కొంత ఇంటర్నల్ గా ఉండి బుజ్జగించేటటువంటి ప్రయత్నం అయితే కేసీఆర్కి అయితే కొద్దిగా ఇక ఆ ఉనికి ఏదైతే ఉందో ఆ ఉనికి తెలిసిపోయింది కాబట్టి రాయబారాలు పంపి బుజ్జగించేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారట. మరి కూతురు కల్వకుంట్ల కవిత ఈ బుజ్జగింపు ప్రయత్నాలకి మరి ఆ స్వీకరిస్తుందా, లేకపోతే ఆ ఇంకా అట్లనే ఈ రూమర్స్ ఏవైతే ఉన్నాయో రూమర్సా లేకపోతే నిజాలా, ఇవి ఇట్లనే స్ప్రెడ్ అవుతాయా, ఈ భేటీలతోటి ఆగిపోతాయా అనేది మాత్రానికి సో కొంత అయితే చూడాలి. ఈ ప్లాన్ మాత్రానికి ఇక కేసీఆర్ దగ్గర నుంచే నడుస్తా ఉన్నది. నాయకులను అందుకే రాయబారంగా పంపించి బుజ్జగించేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ బుజ్జగింపులకి మరి కవిత కూడా ఎట్లా రియాక్ట్ అవుతారు, ఈ సమావేశాలు ఈ మధ్యలో ఎప్పుడైనా బయటకు వచ్చిన ప్రెస్ మీట్ల ముందు కానీ లేకపోతే ఇంకా ఇంటర్నల్ గా సోషల్ మీడియా వేదిక కానీ ఏమైనా తెలియజేస్తారా అనేది సో చూడాలి. ఇటు బీజేపీ కన్నా కాంగ్రెస్ కన్నా వీళ్ళిద్దరి కన్నా కానీ బీఆర్ఎస్ పార్టీలో ఆ కార్యకర్తలుగా మాత్రానికి కొంత డౌట్ అయితే ఉంది. ఈ డౌట్ అటు కేసీఆర్ కానీ లేకపోతే కవిత కానీ, హరీష్ రావు గారు ఎట్లయితే కుండ బద్దలు కొట్టి ఈ మధ్యలో చెప్పిండ్రు, కుండ బద్దలు కొట్టినట్టు క్లియర్ గా ఆ నేను మా కేసీఆర్ నాయకుడు ఎట్లా చెప్తే అట్లా చేస్తా, అంతకు తప్పించి నేనేమి కూడా జవదాటి చేయను అని చెప్పి ఎట్లా కుండ బద్దలు కొట్టి చెప్పినాడు హరీష్ రావు. మరి అట్లా కవిత గాని హరీష్ రావు గాని వీళ్ళిద్దరి విషయానికి సంబంధించినటువంటి ఒక మాట మాట్లాడితే తప్ప ఇక ఇది క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు.